ఎవరు స్నేహితుడు? మందు తాగే నీ మందు తాగి సిగరెట్లు తాగి ఇష్టం వచ్చినట్లు తిరిగే నీ తమ్ముడా? విశ్వాసి అయినటువంటి మస్జిదులో సలాం చెప్పేటటువంటి నీ సోదరుడా? ఎవరో నువ్వే తేల్చుకోవాలి. ఈరోజు ఫ్రెండ్షిప్ అంటే ఏంటి? ఏదో ఒక లాభం ఉండాలి వాడితో, లేకపోతే ఫ్రెండ్షిప్ లేదు. కానీ నిజమైనటువంటి సోదర భావం ఏంటి? అల్లా కొరకు ప్రేమించాలి. ఎందుకు అంటే వాడు అల్లాను ప్రేమిస్తాడు కాబట్టి, వాడు అల్లాను ఆరాధిస్తాడు కాబట్టి, వాడి అఖీదా బాగుంది కాబట్టి, వాడి మనహజ్ బాగుంది కాబట్టి, వాడు ధర్మంలో నిష్ఠగా ఉన్నాడు కాబట్టి నాకు స్నేహితుడు. వాడు ధర్మంలో నిష్ఠగా ఏమ్రా వాడితో ఈ మధ్య నువ్వు తిరగ కనిపించడం లేదు, వాడు చెడిపోయాడు, ఫస్ట్ నమాజ్కి వచ్చేవాడు, ఇప్పుడు వాడు రావడం లేదు, అందుకని నేను వాడిలాగా అయిపోతానని వదిలేశాను. చెప్పాను చెప్పాను, ఇంకా వినడం లేదు, వదిలేశాను. కలిసిన అల్లా కోసమే, విడిపోయినా అల్లా కోసమే.